TV four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలో విద్యుత్ షాక్ తగిలి మూడు పశువులు మృతి చెందాయి. మండల కేంద్రంలోని టెక్మాల్ గ్రామ శివారు ప్రాంతంలోని వ్యవసాయ పొలం వద్ద బుధవారం రాత్రి విద్యుత్ తీగలు తెగిపడగా గురువారం ఉదయం గ్రామానికి చెందిన నడొల్ల శంకరయ్య, లక్కాకుల మల్లప్పకు చెందిన మూడు పాడి గేదెలు మేతకు వెళ్లి ప్రమాదవశాత్తు విద్యుత్ తీగలు తగిలి అక్కడికక్కడే మృతి చెందాయి.
పోలేదు దానికి.
మూడు లైన్లు మెల్ట్ అయినా కానీ ఎగిరిపోలే కదరా.
పెద్ద లైన్ ఉంది చూడు, అది మీ తగ్గిపోయింది, మా తగ్గిపోయింది, అక్కడికి వెళ్ళి ఉన్నది మాది.
మూడు ఒక తాళ అయినప్పుడు లైన్ నిలబడద్దు.
ఇది పెద్ద లైన్
ఆ మూడు నిన్న
మీకు ఈ రకంగానే పోయింది లైన్.
ఇప్పుడు పల్లె చూడు ట్రాన్స్ఫార్మర్, దానికి ఉంది కనెక్షన్.
ముఖ్యమంత్రి జాగరాయవ్వా నయవా, నేను తర్వాత పెట్టుకొని అవ్వా నయవా, నువ్వు రెండేళ్ళు కూడా చూసేవాయవ్వా నయవా, నువ్వు కూడా సులువైన వాని అవ్వా నయవా, నీకు పెద్దగా అయితే బుద్ధి పుడుతుంది అనుకుంటే మాయవా నయవా, నాకు చేత కాదు అమ్ముకోయేమన్ననే అయ్యా నయ్యా, నేను దాగా నీయకపోతినారా అయ్యా నయ్యా, ఇక నాకు అడిగేటోళ్ళు ఉన్నారా అయ్యా నయ్యా, నాకు బాధ పెట్టేటోళ్ళు ఉన్నారా అయ్యా నయ్యా, ఉంచుకొని పానం పడవచ్చావంటారు అయ్యా నయ్యా, అమ్ముకున్న బాకి ముడుతుండేనేమో అయ్యా నయ్యా, పానం పోతే పానం దొరికినాయవ్వా నయ్యా, నాకు బర్రె ఉంటే మంచిగా ఉంటుండే అవ్వా.
ఆయన పోయాడు, ఆయన చచ్చిపోతాడని ఏడుపుకు.
నేను బజార్ పోయే
అది చెట్టు పోయి కూర్చుండే కట్టె నిన్న పెట్టి
నాయవా, నేను నిన్ను ఎట్లా
ఆయన
ఇదేం పోయింది సుందర.